తమ్మి, ఈ కొట్టుడికి ఎవడన్నా సచ్చిండా ఆనికి సావు ఒక వరం. బై మిస్టేక్ బతికిండా ఆనికి బతుకోక నరకం. ఎగ్జామ్స్ మధ్యలో సినిమాకి పోడు తప్పు కదా బిడ్డ. ఈ వయసులో సినిమాకి కాక ఏడపోతారులే.
నేనెవరో, నా ముందెవరున్నారో వెనకెవరున్నారో తెలిస్తే దేక్కుంటూ వచ్చి నా కాళ్ల ముందు కూర్చుంటావు.
మా నాయన ఓ మాట చెప్పేటోడు, మన గురించి చెప్పాలంటే మన ముందు ఆడున్నాడు వెనకేడున్నాడు కాదు, మన ముందేమన్నా పొడిచినామా వెనకేమన్నా పీకినామా గా ముచ్చట చెప్పాలి. దగడు గురించి నువ్వు చెప్పుకోవడం కాదు బే దబడేష్. మర్రి చెట్టు ముందు పిల్ల మొగ్గ వేషాలేస్తే తోలు తీసి టోల్ గేట్ మొంగ.
ఏయ్, పది మందిని కొడితే నువ్వు పెద్ద మగాడి అనుకుంటాంటావా ఏంది?
మగతనం గురించి నువ్వు మాట్లాడుకో, మొలతాళ్లు సిగ్గుపడతాయి. ఈ గడ్డ మీద ఆడపడుచు కోసం ప్రాణమించేవాడిని మగాడు అంటారు. ఆడదాన్ని అడ్డు పెట్టుకుని బతికేవాడిని తరా ముండ.